హాయ్ అండి, హలో. స్కూల్కి వెళ్ళాము అండ్ అటు నుంచి అటు షాపింగ్ మాల్కి వెళ్ళాము, శారీ అయితే కొన్నాము. తర్వాత ఇంకా బాగా టైర్డ్ అయిపోయామండి, ఎండలు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇంకా ఇంటికి వచ్చి అలా ఏసీ ఆన్ చేసుకుని కాసేపు ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉన్నాను, ఎందుకంటే ఎక్కువసేపు ఉన్నానంటే మళ్ళీ తుమ్ములు వచ్చేస్తాయి నాకు. అండ్ తర్వాత ఫ్యాన్ అయితే ఓకే. తర్వాత ఏంటంటే అన్నీ రెడీ పెట్టుకుంటున్నాను. ఇంతకీ ఏంటంటే గెస్ట్ వస్తున్నారండి ఇంటికి, అందుకు ఆవిడ కోసం అనమాట. చాలా ఎదురు చూస్తున్నాము, ఫ్యామిలీ అంతా కూడా ఎదురు చూస్తున్నాము, ఎప్పుడెప్పుడు వస్తుందా, ఎప్పుడు రిసీవ్ చేసుకుందామా అని చూస్తున్నాము, ఏ కళ్ళతో చూస్తున్నాము. చాలా హ్యాపీగా ఉంది. ఆవిడ కూడా మేము వెళ్ళినప్పుడు అండి చాలా బాగా చూసుకుంది, వాళ్ళు అండ్ వాళ్ళ ఫ్యామిలీ కూడా చాలా బాగా చూసుకున్నారు. అండ్ అయితే ఇప్పుడు వస్తుంది కదా ఆవిడ, మీరు కూడా చూద్దరు కానీ ఎవరా అనేసి. ఎండ అయితే చాలా ఎక్కువగా ఉందండి, ఇక్కడ ఇలా ఉంటే తెలియట్లే కానీ కింద దిగితే మాత్రం కళ్ళు తిరిగిపోతున్నాయి. ఇంకాసేపు పడుకున్నాము, రెస్ట్ తీసుకున్నాము. ఇప్పుడు ఇంకా ఫ్రెష్ అయిపోతాను కాసేపు, ఎందుకంటే ఇప్పుడు ఆవిడ ఫోర్ కల్లా స్టార్ట్ అవుతారు అని చెప్పారనమాట, కాల్ చేశారు. అండ్ శారీ అంతా పెట్టాను, అండ్ బ్లౌజ్ పీస్ కూడా ఉందన్నమాట ఇంట్లో, మీటర్ బ్లౌజ్ పీస్ ఇది పెట్టేద్దామని చెప్పి తీసి పెట్టాం. అండ్ ఓకే అండి, నేను వీడియో అనేది మళ్ళీ పెడతా ఉంటానన్నమాట, ఎందుకంటే ఆవిడ వచ్చినప్పుడు ఆన్ చేసే ఉంచుతాను. అండ్ హెయిర్కి క్లిప్ చాలా బాగుందండి, మామూలు రబ్బర్ బ్యాండ్స్ కంటే కొంచెం ఇది లుక్ చాలా బాగా అనిపిస్తుంది, చూసారండి. ఓకే అండి,
ఇప్పుడైతే ఏం చేశానంటే నేను సెలూన్కి అయితే వచ్చేసానండి.
హలో
అదేంటంటే ఐబ్రోస్ చెప్పాను కదండి, బాగా తిగ్గా పెరిగిపోయాయి, అసలు ఇంకా అసలు బాగాలేదనమాట.
మమ్మీ అప్పుడు అయిపోతుంది.
నా ఫేస్ నాకు ఎలాగో అనిపిస్తుంది. ఇంకా టైం ఉంది కదా తీసుకువెళ్తానని చెప్తే వెళ్ళానండి. సెలూను చాలా బాగా చేస్తున్నారండి, బయట నార్మల్ పార్లర్స్ కంటే ఇక్కడ చాలా బాగా చేస్తున్నారనమాట. టైం కూడా తీసుకుంటున్నారు, బట్ చేయడం కూడా అసలు చాలా మంచిగా ప్రాపర్గా చేస్తున్నారండి, చాలా బాగున్నాయి. ఇంక ఇప్పుడు వాళ్ళైతే వస్తున్నారు, ఐబ్రో చేయించుకుని ఇంటికైతే వెళ్ళిపోదాము. ఇక్కడ పిక్ ఎనీ ఫోర్ సర్వీస్ అని ఇచ్చారు కదండి, మనకి hair wash, advance hair cut, hair spa, pedicure, manicure ఇవన్నీ కూడా చూశాను.
ఎప్పుడు చూసినా అంతే.
ఏదైనా ఫోర్ కలిపి టూ థౌజండ్ అంటండి, చూద్దాంలే అని తీసుకున్నాను.
హాయ్ అండి, హాయ్ అండి, హలో. మార్నింగ్ నుంచి wait చేస్తున్నాము, ఇంకా రాలేదనమాట. అంటే అక్కడ తీసుకొచ్చే వాళ్ళు లేరంట, పాపం వాళ్ళు కూడా మా కోసం అంతే wait చేస్తున్నారు. అయితే ఇప్పుడు ఫోన్ చేస్తే దగ్గరకు వచ్చాము అని చెప్తున్నారు. చాలా ఎగ్జైట్మెంట్గా ఉంది, ఎప్పుడెప్పుడు వస్తారా అని ఎదురు చూస్తూ ఉన్నాము. వాళ్ళు ఇక్కడ గేట్ దగ్గరికి వచ్చామని చెప్పంగానే కిందకైతే వెళ్ళిపోతాం మేము. కిందకి వెళ్ళి వాళ్ళు రిసీవ్ చేసుకుంటాము.
అండ్ పొద్దున్న నుంచి చూస్తే ఇప్పుడైతే మొత్తం సాయంత్రం అయిపోయింది. మేమైతే ఈరోజు నైట్కి ఇటే ఉండమన్నాము, ఇటే పడుకోమన్నాం అనుకుంటున్నాము. మరి వాళ్ళు ఏమంటారో I don't know, but okay అండి. గుత్తి వంకాయ కర్రీ, పప్పు, ఏంటి వెజ్ బిర్యానీ,
అండ్ అలాగే పన్నీర్ కర్రీ, సాంబారు, గుత్తి వంకాయ ఇవన్నీ కూడా ఉన్నాయి, గారెలు అండ్ అలాగే బూరెలు అనమాట. ఈరోజు స్పెషల్ వచ్చేసి ఇవే అండి. అండ్ బాగుంది కదండి మెను.
కిందకి వెళ్తున్నామండి, వాళ్ళు ఇప్పుడు వస్తున్నారంట, వెళ్తున్నాము.
పండక్కి పాలకొల్లు వెళ్ళామండి. ఎంతో చక్కగా చూసుకున్నారనమాట. మాకు ఎన్నో రకాల పిండి వంటలు వండి పెట్టారు.
అంటే వీడియోలో పెడతాను అందుకు.
ఎంతో ప్రేమగా, ఎంతో ఆదరాభిమానాలతో చూసుకున్నారండి వీరు మమ్మల్ని. ఎప్పటికీ మర్చిపోలేము.
చాలాసేపు
కూర్చున్నామండి, చాలాసేపు మాట్లాడుకున్నాము, ఎన్నో కబుర్లు చెప్పుకున్నాము. తర్వాత ఏంటంటే కిందకి వెళ్దామండి. ఇక్కడ మనకు పక్కన వెంకటేశ్వర స్వామి గుడి ఉంటుంది కదా, చాలా బాగుంటుంది, తీసుకెళ్తాను రండి అనగానే వచ్చారనమాట. చాలాసేపు మాట్లాడుకున్నామండి. ఎంతో సంతోషంగా హార్ట్ఫుల్గా అనిపించింది అనమాట. హ్యాపీనెస్ అంతా చెప్పలేను, చాలా సంతోషంగా మా ఫేస్లో మీకు తెలిసిపోయే ఉంటుంది ఎంత హ్యాపీగా మాట్లాడుకున్నామో.
బాగా వస్తున్నారు.
చాలా రోజుల తర్వాత కలుసుకున్నాము. కూడా తిరిగి చూపిస్తున్నామండి. ఇక్కడ మేము ఇలా వాకింగ్ అది చేస్తాము, ఇక్కడ ఇలా అమ్మవారిని పెడతారు, అలా అన్నీ కూడా మొత్తం అన్నీ చూపిస్తున్నామండి. తర్వాత మళ్ళీ ఇంటికి తీసుకొచ్చామన్నమాట. కాసేపు ఉన్న తర్వాత ఈ రోజు నైట్కి ఇక్కడే ఉండండి అక్క అంటే, లేదమ్మా అక్కడ చుట్టాలు ఉన్నారు, వెళ్ళాలి, ఫంక్షన్ ఉంది కదా, రిసెప్షన్ అది అని చెప్పారు. కిందకి తీసుకువెళ్ళి ఎక్కించేసిన తర్వాత ఎందుకో బాధగా అనిపిస్తుంది నాకు. ఎవరైనా చుట్టాలు వచ్చి వెళ్ళిపోతే మాత్రం కొంచెం దాని నుంచి తేరుకోవాలని టైం పడుతుంది నాకు అడ్జస్ట్ అవ్వడానికి. మళ్ళీ నా డైలీ రొటీను, నా వర్క్స్ అన్నీ యాజ్ యూజువల్. ఓకే అండి, మీకు నచ్చిందని అనుకుంటున్నాను.